జై తెలంగాణ. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కెసిఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ రాష్ట్రం కొరకు ఆమరణ నిరాహార దీక్ష కొరకు కూర్చొని తెలంగాణ ఎట్టి పరిస్థితుల సాధించుడే, తన ప్రాణత్యాగంతోటైనా తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అట్టుడికింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి. ప్రజలు బయట కనిపిస్తే, కాంగ్రెస్ నాయకులు కనిపిస్తే భౌతిక దాడులకు దిగేటువంటి పరిస్థితి. కుక్క పిల్లలకు, గాడిదలకు ఈ మంత్రుల పేరు రాసి ఆ రోజు ప్రజలందరూ కూడా నిరసన తెలిపినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఏ కాంగ్రెస్ పార్టీ మంత్రి కానీ నాయకుడు కానీ బయట అడుగు పెట్టినటువంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా వచ్చింది. ఆ తెలంగాణ వ్యాప్తంగా జరిగినటువంటి ఆ నిరసన దీక్షలు ఢిల్లీకి తలిగినాయి. రా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని దోషిగా చూపెట్టి ఇవాళ ఒక రాష్ట్రం అట్టుడుకుతున్నది మీరు చేసేటువంటి కార్యక్రమాలతోటి, రేపది దేశవ్యాప్తంగా కూడా మీకు మంచిది కాదు అని చెప్పి పార్లమెంటులో ఆ రోజు హెచ్చరించినటువంటి నేపథ్యంలో డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఆ రోజు రాత్రి అర్ధరాత్రి తెల్లారితే కెసిఆర్ గారికి ఏమన్నా అవుతుందా, ఏమన్నా అయితే దేశవ్యాప్తంగా ఇబ్బంది అవుతుందని చెప్పి భయపడ్డటువంటి కేంద్ర ప్రభుత్వం అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు మధ్యలో అప్పుడున్నటువంటి హోమ్ మినిస్టర్ చిదంబరం గారు స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. కేంద్రం ఈరోజు పార్లమెంట్లో బిల్లు పెడతాం, తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తాము, కెసిఆర్ గారు మీరు దయచేసి నిరాహార దీక్షను విరమించాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ చిదంబరం గారి ప్రకటన నేపథ్యంలో కెసిఆర్ గారు ఒక విజయ సూచకంగా ఆ రోజు ఉన్నటువంటి జేఏసీ నాయకులందరూ కలిసి కూడా దీక్ష విరమింపజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ డిసెంబర్ తొమ్మిదవ తారీఖున అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రోజు. ముఖ్యంగా అరవై సంవత్సరాల ఆరాటం తెలంగాణ ప్రజలది. అరవై సంవత్సరాల పోరాటంతో ఢిల్లీ దిగి వచ్చే విధంగా కెసిఆర్ గారి దీక్ష ఏదైతే చేశారో ఈ విజయ దివస్గా మన తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రకటించుకోవడం, తెలంగాణ ప్రజలందరూ కూడా స్పష్టంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా కూడా ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజును ఈరోజు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గొప్పగా కెసిఆర్ గారికి కృతజ్ఞతాపూర్వకంగా ఇవాళ విజయ దివస్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇదే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ వెనకడుగు వేసి ఇబ్బంది పెడితే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి ఉద్యమం నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ కాలం పాటు నడిచినటువంటి విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా పన్నెండు వందల బలిదానాలు కూడా అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మళ్ళా వెనుకడుగు వేయడంతో సుమారు పన్నెండు వందల మంది యువకులు చనిపోవడం జరిగింది. ఆ పాప ప్రక్షాళన కూడా కాంగ్రెస్ పార్టీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విజయ దివస్ ఏదైతే అరవై ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ ప్రకటన ఏర్పడ్డది కాబట్టి ఇవాళ విజయ దివస్గా జరుపుకుంటున్నాం. కెసిఆర్ గారికి యావత్ తెలంగాణ ప ప్రజల పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మా ఆశ ఆశయమైనటువంటి తెలంగాణ రాష్ట్రం సాధించినందుకు కెసిఆర్ గారికి అందరి తరపున మరొక్కసారి ఈ విజయ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.